ప్రకటన 16:20-21 వచనాలు. ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు కనబడకపోయెను, 5 మణువుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీదకు పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. మనము ప్రకటన 16వ అధ్యాయంలో 7వ దూత పాత్రను వాయుమండలం మీద కుమ్మరించిన తర్వాత జరుగు సంఘటనలను చూస్తున్నాం. ఈ అధ్యాయంలోనే 7 పాత్రల కుమ్మరింపులన్నీ ఉన్నాయి. ఇప్పుడు చివరి పాత్ర కుమ్మరింపును చూస్తూ ఉన్నాం. దేవుని తీర్పుల్లో పాత్రల తీర్పులు చివరివి. తరువాత యేసు ప్రభు వారి బహిరంగ రాకడ వస్తుంది. ఈ దేవుని తీర్పులు భూమి మీదకు యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత 7 సంవత్సరాల కాలంలో వస్తాయి. అవి 7 ముద్రల తీర్పులు, 7 బూరల తీర్పులు, చివరిగా 7 పాత్రల తీర్పులు. వీటిని గురించి ప్రస్తుతం ధ్యానిస్తూ ఉన్నాం. 7వ పాత్ర వాయుమండలం మీద కుమ్మరించిన తరువాత జరుగు సంఘటనలు. 1, గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి సమాప్తమైనది అని చెప్పుచున్న ఒక గొప్ప స్వరం వస్తుంది. అంటే దేవుని ఉగ్రత సంపూర్తి చేయబడింది అని తెలుపుతుంది. 2, అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు పుడతాయి. 3, అప్పుడు ఒక పెద్ద భూకంపం అంటే మహాభూకంపం వస్తుంది. అంతటి భూకంపం గతంలో ఎన్నడూ కలుగలేదు, అంత గొప్పది. 4, ప్రసిద్ధమైన పట్టణము 3 భాగములవుతుంది. 5, అన్యజనుల పట్టణములు కూలిపోతాయి. 6, తన తీక్షణమైన ఉగ్రతను మద్యం గల పాత్రను మహాబబులోనుకు ఇవ్వవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకం చేయటం జరుగుతుంది. 7, భూకంపం వల్ల ప్రతి ద్వీపము పారిపోతుంది. 8, పర్వతములు కనిపించకుండా పోతాయి. 9, 5 మణువుల బరువు గల మణువు అంటే దాదాపు 11.3 కేజీలు, అంటే దాదాపు 57 కేజీల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడతాయి. ఈ 7వ తీర్పు ద్వారా వచ్చు మహాభూకంపం వల్ల వచ్చిన తీవ్ర జన నష్టము, ప్రకృతిలో వచ్చు తీవ్రమైన మార్పులు, నష్టములు, పట్టణములు, ద్వీపములు, పర్వతములు కనిపించకపోవటం మరియు అంతకుముందు 6 తీర్పుల ద్వారా వచ్చు పరిస్థితులను గమనిస్తూ ఇంకా మానవులు దేవుణ్ణి దూషిస్తారే తప్ప మారు మనస్సు పొందరు. ఇది నాటి మానవుల కఠిన స్థితి. తరువాత ప్రభువారి బహిరంగ రాకడ, ఆ తర్వాత 1000 ఏండ్ల పాలన ఉంటుంది. God is in you, God is with you, God bless you. Thank you.